పని నా భర్తకు కానీ నా బిడ్డకు కానీ దొరుకుతుంది అనుకుంటున్నాం, అవ్వట్లేదు. కానీ దేవుడు చెప్తున్నాడు, ఇది మొదలుకొని, ఈ ఆరాధన మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అంటున్నాడు. నమ్మినట్లయితే చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపడతాం గట్టిగా. మన జీవితాల్లో ప్రయాస ఉంది, ప్రతిఫలం లేదేమో. ఈ సంవత్సరం అంతా 12 నెలలు కూడా, జరిగిన 5 నెలలు కూడా ప్రయాస ఉంది, కానీ ప్రతిఫలాన్ని చూడలేకపోతున్నాం. ఈ భక్తుల్లాగా, ఆ భక్తుల్లాగా, హబక్కూకు భక్తుల్లాగా, అగ్గాయి లాగా మనం ఏం చేస్తున్నామంటే ప్రయాస ఉంది. ఇప్పుడు పొలం వేయాలనుకో, పొలం పండించాలా లేదా, దున్నాలా లేదా, విత్తనాలు విత్తాలా లేదా, ప్రయాస ఉంది. పశువులను కాయాలా వద్దా? కాయాలి, ప్రయాస ఉంది, కానీ ప్రతిఫలం అక్కడ కనబడతలేదు. కానీ ప్రభు అంటున్నాడు, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అంటున్నాడు. వెళ్ళినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడ్డాం, మాకేమీ దొరకలేదు, ప్రయాస మాత్రం ఉంది, ప్రతిఫలం లేదయ్యా. సీమోను, ఇక్కడ లోతుకి నీ దోణి నడిపించు, ఇంకా కొంచెం ప్రార్థన పెంచు. లోతు అయిన అనుభవం అంటే ప్రార్థన కొంచెం పెంచాలని, వాక్యం చదవడం ఇంకా పెంచాలని, ఆరాధన విషయంలో లోతుగా ఇంకా.